Hello viewers, welcome to B R K Health. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఏంది ఒక ఫేమస్ పర్సన్ ఉన్నారు. ఆవిడే మరెవరో కాదు, మనందరికీ బాగా తెలుసు. చాలా మంది అంటుంటారు జూనియర్ నిత్యా మీనన్ అని కూడా అంటుంటారు. సో ఎవరన్నది కూడా నేను రివీల్ చేసేస్తాను. ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్లో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నారు డాక్టర్ బి సింధూర గారు. మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. బ్యూటిఫుల్ డాక్టర్ అయితే మన ఎదురుగా ఉన్నారు, మాట్లాడేద్దాం. నమస్తే అండి,
నమస్తే నమస్తే. Thank you so much for that compliment.
ఎలా ఉన్నారు?
<laughs>
అంటే ఫర్టిలిటీ మెరుగుపరిచేందుకు ఎలాంటి ఆహారపు అలవాట్లు లేదా సప్లిమెంట్స్ ఉపయోగపడతాయని అడుగుతున్నారు.
Okay, so vitamin deficiencies, multivitamin deficiency అలా ఏమున్నా కూడా ఫస్ట్ డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకోమంటాం. Eight hours of sleep is a must అంటాం. కరెక్ట్ టైంలో తినడం, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి healthy healthy food, high protein, low carb diet అనేది చెప్తాం అనమాట. అండ్ దానికి తగినంత ఎక్సర్సైజ్, ఇవన్నీ కరెక్ట్గా ఉంటూనే ఫర్టిలిటీ అనేది ఈజీగా వస్తుంది అనమాట.
ఓకే మేడం, ఒకవేళ మీరు చెప్పినట్టు ఫుడ్ అనేది కరెక్ట్గా తినకుండా, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంతమంది స్కిప్ చేసేస్తారు హడావిడిలో పడి, మధ్యాహ్నం తినేద్దాంలే అని చెప్పి. సో ఇప్పుడు మధ్యాహ్నము డిన్నర్ రెండు తింటారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు. మరి అలాంటప్పుడు కూడా ఏదైనా కాంప్లికేషన్స్ వస్తాయంటారా బాడీలో?
డెఫినెట్లీ ఎప్పుడైనా కూడా ఏదైనా అతివృష్టి అనావృష్టి రెండు తప్పే. సో ఏదైనా బ్యాలెన్స్డ్గా చేయాలి. తినడం కూడా బ్యాలెన్స్డ్గా తినాలి. పొద్దున ఒకటి తినేస్తే రా మొత్తం రాత్రంతా తినను, ఇంకా మధ్యాహ్నం అంతా తినను అంటే అలా కుదరదు. సో మనం ఎవ్రీడే కరెక్ట్ టైంలో, కరెక్ట్ పోర్షన్స్లో, they say కదా, eat like a king in the morning and then in the night you eat like a pauper. అంటే పొద్దున్న హెల్దీ హెవీ బ్రేక్ఫాస్ట్ తీసుకొని నేను స్లోగా you reduce. ఎందుకు అంటే రాత్రి అయ్యేసరికి what ever మనం ప్రొడక్టివిటీ అంత ఉండదు కాబట్టి కొంచెం తిన్నా కూడా సరిపోతుంది. అలా జరిగినప్పుడే మన ఫంక్షన్, బాడీలో ఫంక్షన్ అంతా కూడా కరెక్ట్గా జరుగుతుంది. సో స్ట్రెస్లోకి పోదు బాడీ బేసికల్లీ.
కానీ మీరు చెప్పిన దానికి మన వాళ్ళందరూ కొంచెం ఆపోజిట్గా చేస్తారు మేడం. మార్నింగ్ ఏమో బిగారిలా తింటారు, మధ్యాహ్నం ఒక రకంగా, నైట్ అయితే రాజులా తింటారు మేడం.
<laughs>
ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు. అంటే తిన్నప్పుడే మనం నైటే మంచిగా తింటే మార్నింగ్కి బాగా లేవగలుగుతాం అంటారు. నిజంగా నైట్ ఎక్కువ ఫుడ్ తీసుకొని మార్నింగ్ లేవగలుగుతారంటారా?
అంటే ఒక రకంగా చూడాలంటే ఈ మధ్యకాలంలో పార్టీలు కూడా ఎక్కువే. సో మేబీ తిన్న తర్వాత బాగా పార్టీ చేసి బాగా డాన్సులు చేసి అలా కూడా ఎక్సర్సైజ్ అనొచ్చు, కానీ అలా కాదండి, అలా జరగదు. అఫ్కోర్స్ జోక్స్ అపార్ట్, ఎలా అంటే ఇప్పుడు సన్ ఎప్పుడు లేస్తుందో సన్తో పాటు మనం లేయాలి, సన్ సెట్ అవ్వగానే దాంతోపాటు మనం పడుకోవాలి. సో పడుకున్నప్పుడు మన ప్రొడక్టివిటీ తగ్గుతుంది కాబట్టి నైట్ టైమ్స్ అందుకనే ఎదర్ తొందరగా అర్లీగా ఫినిష్ చేసామంటారు డిన్నర్, are తక్కువ తినమంటారు. సో ఇలా చేసుకోవడం వల్ల నేచర్తో సింక్లో ఉంటాం అనమాట మనం.
ఓకే.
ఏది కూడా నేచర్కి టుగెదర్ కలిసి కలిసి నడుస్తే, కలిసిమెలిసి నడిస్తే it's a good thing. Opposite డైరెక్షన్లో వెళ్ళాలంటే అప్పుడే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
అంటే ఇప్పుడు కొంతమంది చూసుకున్నట్లయితే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి. సో అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తుంటారు. ఇప్పుడు కెనడా, యూఎస్ ఇలాంటివి అంటే మనకి సాయంత్రం సిక్స్ సెవెన్ అంటే వాళ్ళకి మార్నింగ్ ఆఫ్టర్నూన్ అవుతుంది. అలాంటి టైంలో కూడా కొంతమంది వర్క్స్ చేస్తుంటారు. మరి అలాంటి వాళ్ళకి ప్రాబ్లం అవుతుందంటారా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మాకు వచ్చే వాళ్ళు చాలా మంది ఇలాంటి ప్రాబ్లమ్స్తోనే వస్తున్నారు.
హ్మ్.
ఇవేంటంటే చిన్న చిన్న చిట్కాలు అంటాం కదా, అలా చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకోవడం వల్ల you know you can still achieve pregnancy.
హ్మ్.
Of course కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ ఎగ్జామ్ పేపర్ కష్టంగా ఉన్నప్పుడు మన ప్రిపరేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది కూడా అంతే అంతే.
హ్మ్. అంతేనా? ఎగ్జామ్ పేపర్‌ని దీన్ని కలిపారు. ఓకే. అంటే నిజంగా మేడం, చాలా మంది నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళు ఉంటారు. హస్బెండ్ కరెక్ట్‌గా లేరని చెప్పి వైఫ్స్ కొంతమంది జాబ్స్ చేస్తారు. అలాంటి వాళ్ళకి అంటే టైం అనేది స్కిప్ అయిపోతూ ఉంటుంది తినేటప్పుడు ఫుడ్. మరి అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
See, priorities in life is important. Of course job అనేది is also important, కానీ జాబ్ తర్వాత కూడా మనం చేయొచ్చు. సో కొంచెం టేక్ ఏ స్టెప్ బ్యాక్ అంటాం, ఆర్ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడం వల్ల you can make time for each other. So అలా చేసుకోవడం వల్ల ఏంటంటే again your chances of fertility will increase.
హుహు.
ఇలాంటి వాళ్ళు మోస్ట్ ఆఫ్ the time వచ్చే వాళ్ళందరూ మాకేమైనా ఇన్ఫర్టిలిటీ ఉందా అని వస్తారు.
హ్మ్.
ఇన్ఫర్టిలిటీ కన్నా టైం లేకపోవడం వల్ల ప్రెగ్నెన్సీస్ కా కాకపోవడం కారణం అక్కడ. సో ఆ కొద్దిగా టైం ఇస్తే ప్రెగ్నెన్సీస్ అగైన్ న్యాచురల్గా ఫాస్ట్గా వస్తాయి వీళ్ళకి.
హుహు. ఓకే. ఇప్పుడు చ కొంతమంది డౌట్స్ అడగమంటున్నారు. ఈ ఫర్టిలిటీ టైంలో నైట్ ఒక్కోసారి బ్రేక్‌ఫాస్ట్ అదే డిన్నర్ చేయలేకపోతాం కదండీ మేము. సో, అలాంటప్పుడు పాలు ఇలాంటి ఫ్రూట్స్ తినొచ్చా? లేకపోతే ఏంటి ఆహ్, రైసే తినమంటారా అని అడుగుతున్నారు.
నో అండి, it whatever you want to eat, healthy food అనేది ఉండాలి. అలా అని చెప్పి ఐస్ క్రీములు అవి తింటే మళ్ళీ it is bad.
హ్మ్.
Saturated foods are bad.
హ్మ్.
Healthy organic food అనను, but healthy high protein diet and low carb food is what we recommend.
హుహు.
దీంతో పాటు ఉత్తి తింటే ఒక్కటే కాదు, తినటంతో పాటు exercise is also equally important.
హుహు. అంటే ఇప్పుడు వీరు ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే బెటర్ అంటారు, వీళ్ళ ఫర్టిలిటీ బావుండాలి అంటే?
ఓకే, సో యూజువల్గా అమ్మాయిలకి ఏంటంటే సీడ్ సైక్లింగ్ గురించి మాట్లాడతాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు there are two halves in a month. First half ఏమో ఎగ్ ఫామ్ అవుతున్న హాఫ్, సెకండ్ హాఫ్ ఏంటంటే ఎగ్ రిలీజ్ అయ్యి ఓవులేషన్ అయిన తర్వాత సెకండ్ హాఫ్ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనకి ఇప్పుడు ఒక ఎగ్ బయటకు వచ్చినాక దానికి రెండే ఆప్షన్స్, ఎదర్ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అయినా రావాలి లేదా పీరియడ్ అయినా రావాలి. ఇది జరిగేది నార్మల్గా న్యాచురల్గా.
హ్మ్. అవును.
ఫస్ట్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో ఏంటంటే చాలా ఎనర్జెటిక్ ఉంటారు. ఎందుకు అంటే మన బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ అవంతా ప్రొడ్యూస్ అయ్యి they'll be very energetic and exercise చేయడానికి కూడా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి టైంలో కొద్దిగా ఎక్కువ తిన్నా కూడా పర్వాలేదు. And mostly you eat carbohydrates తిన్నా కూడా అది స్పెండ్ అయిపోతుంది because your metabolism is more.
హ్మ్.
Second half of the సైకిల్లో ఏంటంటే కొంచెం సిస్టమ్ అంతా స్లో స్లో డౌన్ అవుతుంది. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వస్తే your body also cope up చేసుకుంటూ ఉంటుంది అనమాట, ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉందేమో అని.
హుహు. ఓకే.
సో అలాంటి టైంలో ఏంటంటే we ask to have more of proteins, carbs కొంచెం తగ్గించమంటాం, ఎందుకంటే మెటబాలిజం కొంచెం తగ్గుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా సైడ్ సింక్ సీడ్ సైక్లింగ్ లాంటివి చేసుకోవడం వల్ల your again long రన్లో it will add benefit to you అనమాట. సో యాజ్ సచ్ ఇలాంటి ఫుడ్స్ తినాలి అలాంటి ఫుడ్స్ తినాలి అని లేదు.
హుహు.
As long as you're eating healthy it is okay. ఎలాంటి పోర్షన్స్లో తిన్నా కూడా పర్వాలేదు. కానీ exercise is really really important, adequate rest is really important, adequate fluid is also really important.
హ్మ్.
Fluid అంటే clear liquids and nice juices.
హుహు.
Yeah
Okay. So, juices అంటే ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ ఇలాంటివేనంటారా?
ఎస్, మోర్ దెన్ జ్యూసెస్ అన్నప్పుడు yes, carrot and beetroot are good, కానీ వీటిలో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి జ్యూసులు తాగడానికన్నా కూడా ఉడకబెట్టుకుని తినమంటాం మేము.
హ్మ్. మేడం, ఉడకబెట్టుకుంటే వాటి విటమిన్స్ అన్నీ పోతాయి అంటుంటారు చాలా మంది.
సో పార్ బాయిల్డ్ అంటారు, అంటే ఉడక సెమీ సెమీ బాయిల్డ్ అంటాం అనమాట. అండ్ ఆ వచ్చిన వాటర్ని you ask you use for anything, ఏదో సూప్ లాగానే తాగమంటాం, ఆర్ దాంట్లో ఎందుకంటే మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి అనమాట.
హుహు. హుహు.
సో అదే రసంలోని కానీ పప్పులో కానీ యాడ్ చేసుకోమంటాం ఇలాంటివన్నీ.
హుహు. ఓకే. సో మంచి చిట్కా చెప్పారండి మీరు మాకు ఇందులోనే. సో రసం ఇలాంటి చేసుకోవాలన్నా కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, ఎప్పుడు తినేదే కదా అని. సో ఇలా కూడా ఉడకబెట్టిన నీళ్ళతో కూడా మనం సూప్లా చేసుకొని తినొచ్చు అంటారు. అలా కూడా పప్పు బాగుంటుంది అంటారా? <chuckles>
బీట్రూట్ వేస్తే స్వీట్ స్వీట్గా ఉంటుంది, క్యారెట్ వేస్తే స్వీట్ స్వీట్గా ఉంటుంది.
మేడం, ఇప్పుడు చాలా మందికి కొంతమంది పప్పాయాస్ ఇలాంటివి తినకూడదు ఫర్టిలిటీలో, అంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు పప్పాయ తినకూడదు అంటారు. ఎందుకు మేడం అసలు?
సో పపాయాలో పపాయన్ అన్న హార్మోన్ ఉంటుంది అనమాట, ఎంజైమ్ అనేది ఉంటుంది అనమాట. ఈ ఎంజైమ్ ఏంటంటే యూట్రైన్ కంట్రాక్షన్స్ని కాజ్ చేస్తుంది.
హ్మ్.
నా ప్రతి పపాయి కాజ్ చేస్తుంది అంటే కాదు, it is only raw papaya that causes.
హుహు. హ్మ్.
పండిన పపాయ అయితే ఏం కాదు, రా పపాయ అయితే ఎవరు తింటారు?
హ్మ్.
మన మోస్ట్ ఆఫ్ దెమ్ మన సైడ్ అయితే తినం.
చాలా మంది పండినటువంటి పపాయనే తినడం వల్ల ప్రెగ్నెన్సీ పోతుందని అంటున్నారు.
లేదండి, యూజువల్గా ఎక్సెస్ ఎక్కువ ఒక మొత్తం వన్ అండ్ హాఫ్ పపాయ అట్లా ఎక్కువ తిన్నప్పుడు హీట్ క్రియేట్ అయ్యి you know దానివల్ల పోవడం జరుగుతుంది.
హ్మ్.
కానీ బట్ not చిన్నగా కొంచెం కొంచెం ఒక బౌల్ తిన్నప్పుడు అలాంటివి ఏమి అవ్వవు.
హుహు.
కానీ because అన్నిటికీ ఇలా పపాయనే బ్లేమ్ చేస్తారు కాబట్టి మేము ఏం చెప్తాం అంటే పర్లేదు, పపాయ తినకపోయినా పర్లేదు, you can eat other fruits and avoid papaya అనే చెప్తాం అనమాట.
హుహు. హ్మ్. అంటే ఒక్కొక్క బాడీ ఒక్కొక్క తత్వాన్ని తీసుకుంటుందని అంటారు. సో దానివల్ల పప్పాయ కొంతమంది తినడానికి ఉంది, ఇంకొంతమంది తినడానికి లేదంటారా?
లేదా depends on the body type and how much quantity you take అన్నది అంటాం.
డిపెండ్స్ ఆన్ బాడీ అంటారా? హుహు. ఇంకొంతమంది మేడం ఇప్పుడు ఫర్టిలిటీ టైంలో నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా? ఎందుకంటే ఇప్పుడు చికెన్ వీటికి స్టెరాయిడ్స్ ఇచ్చి దాన్ని అదే కొంచెం బాగా లావ్ అయిపోతాయి కదా చికెన్స్ అవన్నీ. సో అవి తినడం వల్ల కూడా మనకి హార్మోన్లో చేంజెస్ వచ్చేసి ప్రెగ్నెన్సీ పోతుంది అని అంటున్నారు చాలా మంది. ఇది నిజమేనంటారా, అపోహ అంటారా?
పార్ట్లీ ట్రూ, పార్ట్లీ ఫాల్స్. ఎందుకు అంటే ఇప్పుడు మనం యాక్చువల్లీ పిలిచే గాల్లో కూడా there is lot of కల్తీ.
హ్మ్.
సో ఫుడ్ కూడా ఎక్కడి నుండి వస్తుంది అన్నది సోర్స్ సోర్స్ చేయడం అనేది చాలా కష్టం. వీలైనంత వరకు కాన్షియస్గా ఆర్గానిక్ ఫుడ్ తీసుకోమని చెప్తాం అనమాట.
హుహు.
కానీ ఈ స్టీరాయిడ్స్ అవన్నీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎండోక్రైన్ డిస్రప్టింగ్ హార్మోన్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇది అంటే ఏంటంటే ఒక సిస్ మన బాడీలో ఒక సిస్టమ్ పరంగా నడుస్తూ ఉంటుంది అన్నమాట బాడీ అంతా. ఎప్పుడైతే ఇలాంటి ఎండోక్రైన్ డిస్రప్టర్స్ ఇవి ఫుడ్లో ఉండొచ్చు, ప్రాసెస్డ్ ఫుడ్స్లో ఎక్కువ ఉంటుంది, or perfumes, even the nail polish, all of this cause endocrine disrupting hormones. దీనివల్ల ఏంటంటే సాఫీగా నడుస్తున్న బాడీలో బ్రేక్ పాయింట్స్ అనేవి వస్తాయి అనమాట.
హుహు.
దానివల్ల మన ఫర్టిలిటీ దెబ్బతింటుంది. సో
అయితే ఇప్పుడు నెయిల్ పాలిష్లు కట్ అంటారు, వేసుకోకూడదు అంటారా?
నెయిల్ పాలిష్లు వేసుకోవచ్చు, కానీ మంచి బ్రాండ్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఆ బ్రాండ్స్ అన్నీ ఒకటే అయిపోయాయి మేడం. ఎవరైతే ఫర్టిలిటీ ఇలాంటివి తీసుకుంటున్నారో ట్రీట్మెంట్స్ వాళ్ళు నెయిల్ పాలిషెస్ కూడా పెట్టుకోకూడదంట, మంచిది కాదంట. సో అది కూడా ప్రెగ్నెన్సీని ఆపేస్తుంది అంటున్నారు మన డాక్టర్ గారు.
ఎక్కడంటే అక్కడ కొన్ని నెయిల్ పాలిష్లు you always look at the ingredients, what is there అన్నది.
హ్మ్.
And most of the good brands don't use endocrine disrupting హార్మోన్స్ కెమికల్స్.
మేడం, మీకు తెలిసిన ఒక రెండు గుడ్ బ్రాండ్స్ చెప్పండి మేడం, మా వాళ్ళు అది కూడా అడుగుతారు.
ఇప్పుడు ఎక్కడ నేను ఎక్కడ నుండి పట్టుకోవాలి? నేను అసలు చూ- నాకు అసలు నెయిల్ పాలిష్ లేదు చూసారు.
ఓకే, సో మీరు నెయిల్ పాలిష్ చేయరు కాబట్టి సో నా బ్రాండ్స్ తెలీదు, బట్ మంచి బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవే వాడండి. అలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి బ్రాండ్స్ వాడినా కూడా మనకి నెయిల్స్ పాడైతాయి, దానివల్ల హార్మోన్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఫర్టిలిటీ అంటారు.
ఎస్ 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 అంతే.